గుడ్ మార్నింగ్ సార్, నా పేరు రాకేష్, నేను గీతాంజలి కాలేజీ నుంచి వచ్చాను. సార్, ఇప్పుడు నా ఫ్రెండ్కే జరిగింది. అతను లవ్లో ఫెయిల్ అయ్యాడు, సో సూసైడ్ అటెంప్ట్ చేశాడు. ఇలా అందరికీ జరుగుతుంది. సో దాన్ని నెగిటివ్ తీసుకోకుండా పాజిటివ్గా ఎలానో చెప్పాలి.
ఆమె నీకు దక్కడం లేదు అంటే అర్థం అంతకన్నా మంచి గుణయోగ్యతలు కలిగిన వాడు ఇంకొకటి ఎవరో దక్కుబోతున్నారు అని అర్థం. ఇక్కడ మీరు ఒక చిన్న లవ్కి సంబంధించి చెప్పారు కాబట్టి ఒక నేను చిన్న నాకు బాగా తెలిసిన ఒక జీవితంలోంచి ఒక సంఘటన చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఇది నిజంగానే వరంగల్లో జరిగింది. ఒక అమ్మాయి ఉంది, ఆమెకి పెళ్ళి అంతా కుదిరింది. ఎల్లుండ మ్యారేజ్ అనగా ఏదో కారణం చేత పెద్దవాళ్ళ మధ్యన చిన్న గొడవ వచ్చి పెళ్ళి కాస్త ఆగిపోయింది. ఎప్పుడైతే పెళ్ళి ఆగిపోయిందో ఆ అమ్మాయి తల్లి, అరే ఏంటంటే మా అమ్మాయికి పెళ్ళి కుదిరింది, 2 రోజులేమో పెళ్ళి పెట్టుకున్నాము, ఇప్పుడేమో పెళ్ళి ఆగిపోయింది, అందరూ దీనికేమో జాతకం బాగుండలేదనేది అంటారేమో అని భయపడిపోయి ఆ అమ్మాయి తల్లి ఆత్మహత్య చేసుకుంది, చనిపోయింది ఆమె. ఇక్కడతోటే బహుశా వాళ్ళ జీవితంలో సంఘటనలు ఆగిపోయి ఉంటే మనం కూడా ఆ నెగిటివ్ని ఆత్మహత్యని అలాగే చూసిండేవాళ్ళమేమో. కానీ విచిత్రం ఏంటంటే ఆ అమ్మాయి తప్పిపోయిన పెళ్లి కొడుక్కి ఒక 1.5 year తర్వాత తెలిసింది బ్లడ్ క్యాన్సర్ ఉంది అని. అంటే బ్లడ్ క్యాన్సర్ తోటి బాధపడుతున్న అతనికే తెలియదు ఆ విషయం. ఆ అమ్మాయితోటి పెళ్లి తప్పిపోవడం అనేది ఇప్పుడు చెప్పండి, ఈమెకి మంచి జరిగిందా చెడ్డ జరిగిందా? కాబట్టి మంచే జరిగింది, గమనించండి ఇది. అందుకనే జీవితంలో మంచి చెడ్డ, అదృష్ట దురదృష్టాలు, పాజిటివ్లు నెగిటివ్లు ఉండవు, ఫ్యాక్ట్స్ మాత్రమే ఉంటాయి. ఒక సంఘటనని, ఒక విషయాన్ని యాజ్ it ఈజ్గా స్వీకరించండి. యాజ్ it ఈజ్గా స్వీకరించడం అంటే అర్థం అంటే ఇది ముక్కు, దాన్ని ముక్కనే అంటాం. ఇది కన్ను, దీన్ని కన్ననే అంటాం. ఇది నల్లగా నల్లగా ఉందనే అంటాం. ఈ వాస్తవాన్ని వాస్తవంగా స్వీకరించడం ముందు మొదలుపెట్టండి జీవితంలో. ఎప్పుడైతే నువ్వు బేర్ ఫ్యాక్ట్స్ ఆఫ్ the లైఫ్ని ఫేస్ చేయడం మొదలుపెట్టావో అప్పుడు నీకు భ్రమలు తొలగిపోతాయి. భ్రమలు తొలగిపోయినప్పుడు ఏమవుతుందంటే భయాలు తొలగిపోతాయి. భయాలు తొలగిపోయినప్పుడు జీవితంలో ఏది నెగిటివ్గా కనిపించడం మానేస్తుంది, ప్రతిదీ పాజిటివ్గా కనిపించడం మొదలు పెడుతుంది. ఇది ఒక ప్రాసెస్ అన్న విషయం తెలుస్తుంది నీకు. కింద పడతావని తెలుస్తుంది, పైకి లేస్తావని తెలుస్తుంది. కాబట్టి ఈ ప్రాసెస్ని అర్థం చేసుకోండి. ప్రతి కష్టము నిన్ను ట్రాన్స్ఫార్మ్ చేస్తున్న ఒక గుడ్ లెసన్ తప్ప మరొకటేం కాదు.
కాబట్టి నెగిటివ్ లేదు. కాబట్టి మీరు అడిగినట్టుగా లవ్ అయినా సరే ఏదైనా సరే ధైర్యంగా ఫేస్ చేయడం మొదలుపెట్టండి. అవసరమైతే త్యాగం చేయడం మొదలుపెట్టండి. మనుషులుగా బతకడం మొదలు పెడదాం.
ఒక ఉద్యోగి ఎంతో కష్టపడి పైకొస్తాడు. సో తన వెనక ఇంకొక ఉద్యోగి ఉన్నప్పుడు తనకి హెల్ప్ చేయాలి కదా, అలాంటిది జరగట్లేదు. తనకి హెల్ప్ చేస్తే నాకంటే ఇంకా ఎదిగిపోతాడేమో అన్న ఒక కుళ్ళు లాంటిది వచ్చేసి తనకి హెల్ప్ చేయడం జరగట్లేదు. సో ఇది ఎలాగ అంటారు మరి?
మనిషి మనిషి అని ఎప్పుడు అనిపించుకుంటాడు? ఇతరుల గురించి ఆలోచించని వాళ్ళు, నేరో మైండెడ్నెస్ కాకుండా విస్తృతమైన ఆలోచన సరళి లేని వాళ్ళు, నేను చెప్పిందే రైటు నువ్వు చెప్పిందే తప్పు అని పిడికట్టు వాదంతో ఉన్నవాళ్ళు, తమ జీవితాలు బాగుంటే చాలు పక్క వాళ్ళు నాశనం అయిపోయినా పర్వాలేదు అనుకున్న వాళ్ళు, వాళ్ళు మనుషులే కాదు. మనం మాట్లాడుతున్న మనుషుల గురించి. వాళ్ళు రెండు కాళ్ళతోటి ఉన్న జంతువులు. వీళ్ళని పురాణాల్లో రాక్షసులు అన్నారు. ఇప్పుడు వాళ్ళని వేరే వేరే పదాలతో పిలుస్తున్నాం.
ఎదగడానికి కావాల్సింది కొంచెం సెల్ఫిష్నెస్ అనేది కూడా ఉంటుంది కదా సార్. అంటే మొత్తం పాజిటివ్గానే తీసుకొని అందరికీ అన్ని చెప్పలేం కదా సార్. కాంపిటేటివ్ స్పిరిట్ వల్ల మనం చెప్పాల్సింది కూడా చెప్పకూడనివి చాలా ఉంటాయి.
అసలు లైఫ్లో ఇది నాది, ఇది పక్క వాళ్ళది, ఇది నేనిలాగా వాడిలాగా ఈ ప్రోగ్రాం పెట్టుకోవద్దండి. సముద్రం ఉంటుంది, అలలు ఉంటాయి. మొదట వచ్చిన అలకి సురేఖ, రెండో వచ్చిన అలకి సురేషు, మూడో వచ్చిన అలకి లలిత అని పేర్లు ఉండవుగా. మనందరం కూడా మనిషి అనే సముద్రం అలలం. ముందు ఆ సత్యాన్ని గ్రహిద్దాం. ఇక రెండో పాయింట్, ఒక ముసలాయన ఉన్నాడు, 60 ఏళ్ళు ఉంటాయి. ఆయనకు 20 ఏళ్ల యువకుడు ఉన్నాడు, మనవడు. మనవడు ఒకసారి బయటికి వెళ్ళాడు, మంచి గుర్రం దొరికింది, ఇంటికి తీసుకొచ్చాడు. తాత గుర్రం దొరికింది అన్నాడు. ఊళ్ళో వాళ్ళందరూ వచ్చి, బా మీ మనవడు ఎంత అదృష్టవంతుడండి, గుర్రం దొరికింది అన్నారు. అప్పుడు తాత అన్నాడట, ఇందులో అదృష్టం ఉంది అన్నాడట. మనవడు మాత్రం అదృష్టం అని మంచి దాని గుర్రం వేసుకెళ్ళాడట. కొత్త గుర్రం, యువక రక్తం, కింద పడ్డాడు, కాలు ఇరిగింది. ఇంటికి లబోదిబోమని వచ్చాడు. ఊరిలో అందరూ ఎగేసుకొచ్చారు. అయ్యో ఎంత దురదృష్టం జరిగిందండి మీ మనవడికి అన్నాడట. అప్పుడు తాత అన్నాడు, ఇందులో దురదృష్టం ఏముంది అన్నాడట. గుర్రం దొరికినప్పుడు అదృష్టం లేదు, ఇప్పుడు దురదృష్టం అంటలేదు. ఈ లోపల ఆ ఊరి రాజుగారు ఒక దండోరా వేయించాడు. ఊర్లో ఉన్న 20-25 వయసు ఉన్న కుర్రాళ్ళందరూ యుద్ధానికి రావాలహో, అది దండోరా. రాజ్యాన్ని మీద ఎవరో శత్రురాజులు దండెత్తున్నారు కాబట్టి అందరూ యుద్ధానికి వెళ్ళారు, కాలు విరిగిన కుర్రాడు తప్ప. అందరూ యుద్ధంలో మరణించారు, కాలు విరిగిన కుర్రాడు తప్ప. గుర్రం దొరకడం అదృష్టమా, వెళ్ళడం అదృష్టమా, కింద పడ్డం దురదృష్టమా, కాలు విరగడం దురదృష్టమా, యుద్ధానికి వెళ్ళడం అదృష్టమా, ప్రాణం పోవడం దురదృష్టమా, ఇతను మిగలడం అదృష్టమా? జీవితంలో అదృష్ట దురదృష్టాలంటూ లేవు. జీవితం అంటే ఇది ఒక ఫ్యాక్ట్.
అందరికీ జీవితం ఒకలాగే ఉండదు, తప్పులు జరుగుతున్నాయి. నా జీవితంలాగా మీ జీవితం ఉండాలని ఎప్పుడు అనుకోకూడదు. మీ జీవితం మీది, ఆయన జీవితం ఆయనది, ఆయన జీవితం ఆయనది. మందారం మందారమే, మల్లె మల్లె, తేడాలు ఉన్నాయి. ఇది ఇదే, అది అదే. దీని స్వరూపము స్వభావం వేరు, దాని స్వరూపము స్వభావం వేరు. మనందరం మనుషులుగా అనిపిస్తున్నా ఎవరి జీవితాలు ఇక్కడ వాళ్ళవి. చరిత్రలో వీరుడుగా నిలబడాలంటే, నలుగురికి మీరు ఇన్స్పిరేషన్, మోటివేషనల్ ఒక ఐకాన్గా నిలబడాలి అంటే మీకు కష్టం రావాలి. వస్తేనే మీలో హిడెన్గా ఉన్న ఎనర్జీస్ బయటపడడం మొదలు పెడతాయి. అప్పుడు మీరు నలుగురికి స్ఫూర్తిదాయకం అవుతారు. గుంపుల్లో గోవిందయ్యల్లా బతకాలనుకుంటే జీవితంలో అన్నీ పాజిటివ్లు రావాలని కోరుకోండి. కాదు, గుంపుని నడిపించే, మందిని నడిపించే మహనీయుడిగా నిలబడాలనుకుంటే జీవితంలో అన్ని కష్టాలు రావాలి. ఇప్పుడు తేల్చుకోండి.